గంగ బర్త్డే అని చెప్పేసి దగ్గరుండి కేక్ చేపిస్తుంది శకుంతల. గంగను భాను అనుకున్నట్టుగా తన ప్రేమతో తన చేతులతో కేక్ రెడీ చేస్తుంది. ఈలోపు ఇషిక ఎలాగైనా కేక్ మీద విషం కలిపితే అనుకున్న ప్లాన్ ప్రకారం ఇక ఇల్లు అల్లకల్లోలం అవుతుందని చెప్పేసి కేక్ రెడీ చేసి శకుంతల హాల్లోకి వెళ్తుంది. ఇషిక వెంటనే విషం తీసుకొని వచ్చి ఆ కేక్ మీద విషం పాయిజన్ పోస్తుంది. గంగా, నీ పుట్టినరోజుకి చావుతో తద్దినం కూడా ఈరోజే జరగబోతుంది గంగా, నీకు ఈ రోజుతో ఫుల్ స్టాప్ అని చెప్పేసి విషం మొత్తం కేకులో కలిపేస్తుంది ఇషిక. ఇక అందరూ హాల్లోకి వస్తారు. గంగా రెడీ అయిపోయావా? వస్తున్నాను అమ్మగారు అని హాల్లోకి వస్తుంది. వావ్ గంగా, డ్రెస్ మాత్రం సూపర్గా ఉంది. ఓ నిజమా, thank you thank you. అప్పుడు శకుంతల వెంటనే గంగా కేక్ కట్ చేయాలి. ఏందమ్మగారు నా కేక్ చేశారా? అవును గంగా, నువ్వు నా భానులాగానే ఎప్పుడు వాడికి నేను స్వయంగా కేక్ రెడీ చేసి కోయించేవాని, అందుకనే నీలో నా భానుని చూసుకుంటున్నా, స్వయంగా నేనే కేక్ రెడీ చేశాను అని కిచెన్లో ఉన్న కేకు హాల్లోకి తీసుకొస్తుంది. వావ్, చూస్తుంటే నోరు ఊరిపోతుందమ్మా, కేకు ఇప్పుడే తినిపిస్తుంది, తినాలనిపిస్తుంది అని విధంగా అంటూ ఉండగా, ఆలస్యం ఎందుకు గంగా, వెంటనే కట్ చేయి, మాకు కూడా కేకును చూస్తే పెద్దమ్మ చేసిన కేకు ఎంత బాగుంటుందో తెలుసా, నోట్లో వేసుకుంటే ఇలాగే కరిగిపోతుంది, గంగా వెంటనే కట్ చేయి అన్న తర్వాత గంగా కేక్ కట్ చేస్తుంది. అందరూ విషెస్ చెప్తుండగా ఇషిక వీరు మనసులో అనుకుంటారు, గంగా ఆఖరి చూపు ఆఖరి మాట, ఇప్పుడు గంగా భాను దగ్గరికి వెళ్ళిపోతుందని మనసులో అనుకుంటూ ఉంటారు. ఈలోపు గంగా కేక్ కట్ చేసిన తర్వాత గంగకు శకుంతల కేక్ పెడుతున్న సమయంలో వెంటనే రుద్ర ఆగు పెద్దమ్మ అంటాడు. మరి అందులో పాయిజన్ కలిసిందని రుద్రకు తెలుస్తుందని రివ్యూలో తెలుసుకుందాం.